తిండి తినడంలోనే కాదు, మందు తాగడంలో కూడా రికార్డు సృష్టిస్తున్నారు మనోళ్ళు, మన రాష్ట్ర ప్రజలు. ఇప్పుడు తాజాగా కొన్ని సర్వేల ప్రకారం మనిషి తిండి తినడానికి మనిషికి సగటున రోజుకి ఎనభై రూపాయలు ఖర్చు చేస్తుంటే, అదే మందు తాగడానికి నూట యాభై ఎనిమిది రూపాయలు ఖర్చు చేస్తున్నారట. అంటే ఇది అందరికీ కాదు, అందరికీ వర్తించదు, మందు తాగే వాళ్ళకి మాత్రమే. అంటే తిండి కంటే, అంటే ఆ వ్యక్తి మందు తాగే వ్యక్తి తన తిండి కోసం రోజు ఖర్చు చేసేది ఎనభై రూపాయలు అయితే మందు తాగడం కోసం నూట యాభై ఎనిమిది రూపాయలు ఖర్చు చేస్తున్నాడు. ఇది సగటున చెప్పిన లెక్క. ఇది అంటే ఒక రకంగా మనిషి బతకడానికి ఇప్పుడు ఎంత ఖర్చు చేస్తున్నారు ఆహారానికి, అలాగే ఈ మత్తులో ముంచెత్తే మద్యానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. రోజంతా కష్టపడే దినసరి కూలీలు, రిక్షావాలాలు, ఇతరత్ర సాదాసీదా పనులు చేసుకునేవారు ఈ జాబితాలో ఎక్కువగా ఉన్నారట. కాస్త సంపాదన ఎక్కువ ఉన్నవారైతే ఎంత వెచ్చించి తాగినా అది వారి ఆర్థిక పరిస్థితిపై పెద్దగా ప్రతికూల ప్రభావం చూపదు. కానీ ఈ దినసరి కూలీలు తమ ఆదాయంలో మూడో వంతును మందుకే పోసేస్తున్నారు. రోజుకి రెండు మూడు క్వార్టర్లు తాగేవారైతే ఒక్క రూపాయి కూడా ఇంటికి తీసుకెళ్ళడం లేదు. రోజంతా కష్టపడి సంపాదించిందంతా మందు కోసం ఖర్చు చేసి ఉత్త చేతులతో ఇంటికి వెళ్లేవారు కూడా ఉన్నారు. ఒక రోజుకి సగటున రాష్ట్రంలో ఎనభై ఐదు కోట్ల రూపాయల విలువైన మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. జాతీయ గణాంకాల కార్యాలయం అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో దేశంలో భోజనం కోసం చేస్తున్న ఖర్చు గ్రామీణ ప్రాంతాల్లో నలభై మూడు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో తొంభై ఒక్క రూపాయలుగా ఉంది. ప్రస్తుత ధరల ప్రకారం చూస్తే పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో సగటు ఖర్చు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలుగా ఉంది. ఇందులో ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం, రాత్రి భోజనాన్ని చేసే ఖర్చు అనమాట ఇది. ఇక రోజుకి సగటున ఒక ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల యాభై మూడు కేసులు లిక్కరయ లిక్కర విక్రయాలు అయితే జరుగుతున్నాయి. కేసులు, మద్యం కేసులు విక్రయాలు జరుగుతున్నాయి. కేసుకు నలభై ఎనిమిది సీసాలు చొప్పున మొత్తం నలభై ఎనిమిది లక్షల అరవై వేల నూట యాభై ఎనిమిది సీసాలు ఉంటాయంట. అన్ని సీసాలు ఖాళీ చేసేస్తున్నారు. రోజుకి ముప్పై నాలుగు వేల ఆరు వందల ఒక్క కేసుల బీర్లు అమ్ముడుపోతున్నాయి. కేసుకు పన్నెండు సీసాలు చొప్పున చూసుకుంటే నాలుగు లక్షల పదిహేను వేల రెండు వందల ఇరవై ఒక్క బీర్లు ఖాళీ అయిపోతున్నాయట. రాష్ట్ర జనాభా ఐదు కోట్లు అయితే దీనిలో మహిళలు, పిల్లలు కాకుండా పురుషుల సంఖ్య రెండు కోట్ల పైనే ఉంది. మొదటి నుంచి కూడా రాష్ట్రంలో ఉన్న ట్రెండ్ను పరిశీలిస్తే ఎక్కువ మంది రోజుకు క్వార్టర్ తాగుతున్నారు. ఆ లెక్కన రాష్ట్రంలోని పురుషుల్లో ప్రతి నలుగురిలో ఒకరు మందు తాగుతున్నారు అనేది ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. అంటే తాగుబోతుల సంఖ్య పెరిగిందా, తాగుతున్న వారు వాళ్ళు తాగే క్వాంటిటీని పెంచారా, ఇది ఇక్కడ లెక్క. తాగుబోతుల సంఖ్య పెరుగుతుంది ఎలాగా, కాకపోతే తాగేవారి వాళ్ళ రోజు తక్కువ తాగే వాళ్ళు ఎక్కువ తాగుతున్నారు, క్వాంటిటీ అయితే పెంచేశారు. దీనికి కారణం ఏంటి? మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇప్పుడు డీ అడిక్షన్ ఏదో అంటా ఉంటారు. ఆ డీ అడిక్షన్ ఎంతమంది ఫాలో అవుతారు? అసలు ముందు మందు తాగేవాడికి మందు మానేయాలనే కోరిక రావాలి కదా, అప్పుడు కదా డిఅక్షన్ డీ అడిక్షన్ సెంటర్కి వెళ్తాడు.
మరి దీనికి ఏంటి పరిష్కారం? మొన్నటి వరకు ఆయన ఏదో మద్యపాన నిషేధం అంటే అది అవ్వదు, కాదు, కూడదు అనేదో అన్నారు. ఆయన ఏదో చేయడం మొదలెట్టాడు, బ్రాండ్లు మార్చి రేట్లు పెంచి ఇలా అయితే దూరం అవుతారని. దాంట్లో కూడా అబ్బెబ్బే మేము వస్తే మళ్ళీ పాత బ్రాండ్లు తెస్తాం, మేము వస్తే మద్యం తక్కువకి చేస్తాం, అది ఇది అని చెప్పారు. కానీ ఇప్పుడు ఏమైంది? మందు తాగే వారి సంఖ్య పెరుగుతుంది అని చెప్తున్నారు. దీనికి కారణం ఏంటి? ఫైనల్గా ఇప్పుడు మందు రేట్లు పెంచితే ఇప్పుడు ఈ లెక్క ప్రకారం తాగే వాళ్ళ సంఖ్య తగ్గుద్ది అంటారనమాట. అప్పుడు ఏమవుద్ది? మళ్ళీ మళ్ళీ మొదటికే వస్తుంది కదా కదా. ఇప్పుడు ఇంతకుముందు Jagan చేసింది అదే కదా, ఇప్పుడు మళ్ళీ అదే కథ స్టార్ట్ అవుద్ది. ఏది ఏమైనా ఈ జాతీయ గణాంకాల ప్రకారం చూస్తే మందుకు తెగ ఖర్చు పెట్టేస్తున్నారు జనాలు, కుటుంబాలు రోడ్డును పాలవుతాయి ఇదే గనక జరిగితే. అదేది ఇంకా మందు బాబులే ఆలోచించుకోవాలి, ఎక్కువ తాగాలా తక్కువ తాగాలా తాగకుండా ఉండాలా అనేది.